హరి ఓం శ్రీ మహాగ్రహ నమః. గోత్రాద్భవస్య గోత్రాద్భవస్య శ్రీ గొల్లేపల్లి తిరుపతి నామేస్య శ్రీమతి భవానీ నామేస్య గౌతమ్ తేజ్ నామేస్య గొల్లపల్లి వియాన్ష్ నామేస్య సహ కుటుంబానాం తతః సహ కుటుంబానాం సహ వదనం సకల క్షేమస్థైర్యవిజాభయాయోరోగ్యేశ్వరాభిర్ధర్మార్థకమ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధదశమన మహాగణాధిపసత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యనుగ్రహ ఫల సిద్ధిరస్తు. చిరంజీవి గొల్లేపల్లి వియాన్ష్ గారి పుట్టిన సందర్భమైన పుష్పై పూజేమం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం పినాకినే నమః. సోమశేఖరాయ నమః. భస్మదల విగ్రహాయ నమః. నీలకంఠాయ నమః. మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాన్ సమర్పయామి. ఓం భర్భవ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఫల మహానైవేద్యం సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం కృత్వా హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ ధ్యాన ధ్యాన శ్రీమన్మహాశ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గులో అనేటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో అనేటువంటి మత్స్య సమితంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథలకు చిరంజీవి చిరంజీవి గొల్లేపల్లి వియాన్ష్ గారి పుట్టిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అల్పాహార కార్యక్రమం అందించేవారు శ్రీ గొల్లేపల్లి తిరుపతి గారు, శ్రీమతి భవానీ గారు, అన్నయ్య గారు గౌతమ్ తేజ్ గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో ప్రసన్న మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా వినింటి ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి గొల్లేపల్లి వియాన్ష్ గారికి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలగా ప్రతి సంవత్సరాన్ని మరిన్ని అల్పాహార కార్యక్రమాల యొక్క మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అల్పాహార కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులైన పెళ్లి రోజులైనా ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతి సమితంలో నూట ముప్పై మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.